తెలంగాణలో పనులు ఆంధ్రావాళ్లకు ఇవ్వడం తగునా అంటూ తెలంగాణ మాజీ మంత్రి KTR వ్యాఖ్యానించడంపై అనకాపల్లి M.P సీఎం రమేశ్ మండిపడ్డారు. తెలంగాణలో రుత్విక్ ప్రాజెక్టుకి రోడ్డు పనుల నిమిత్తం 1660 కోట్ల రూపాయల నామినేషన్ వర్క్ సీఎం రేవంత్ ఇచ్చారని KTR మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. రుత్విక్ ప్రాజెక్టుకు తనకు సంబంధం ఉందన్న KTR వ్యాఖ్యలను ఖండించారు. ఆ ప్రాజెక్టుతో తనకు ఏ సంబంధమూ లేదన్నారు. దీని గురించి బహిరంగ చర్చకు సిద్ధమన్నారు.
రిత్విక్ ప్రాజెక్ట్స్లో నేను డైరెక్టర్ కాదు, నేను మేనేజ్మెంట్లో లేను. KTR ప్రభుత్వంలో ఉన్నాడు 10 సంవత్సరాలు. 1660 కోట్ల రూపాయలు నామినేషన్లో వర్క్ ఇస్తారా ఇవ్వరా అనే నామ్స్ కూడా తెలియని అజ్ఞానే. వాళ్ళెవరో లోన్ తెచ్చుకుంటే తెలంగాణ గవర్నమెంట్లో భూములు తాకట్టు పెట్టి దానికి నాకు లింకు పెట్టి నాకు వర్క్ ఇచ్చారని చెప్తావు. అంటే ఒక ముఖ్యమంత్రి వర్క్ ఒక కంపెనీకి ఇవ్వగలుగుతాడా? అంటే 10 సంవత్సరాలు నువ్వు చేసిన పని ఇదేనా? నువ్వు ఒక 4-5 నెలల కిందట కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడినారు? మేము చేసిన అవినీతి అన్నీ కూడా ఈడీ సిబిఐ రాకుండా కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి, బీఆర్ఎస్ పార్టీ మేము బీజేపీలో మెర్జ్ చేయాలన్నా కానీ బీజేపీతో అలయన్స్ పెట్టుకోవాలన్నా కానీ దేనికైనా సిద్ధమంటే, రేపు మళ్ళీ బీజేపీ టీడీపీ తెలంగాణలో ఏమన్నా అలయన్స్ పెట్టుకుంటారేమో, పెట్టుకుంటే బీఆర్ఎస్ పుట్టగతులు ఉండవు అనే ఉద్దేశంతో నీకు ఎక్కడో భయం పుట్టుకొని కాంగ్రెస్ బీజేపీ నెక్సెస్ అంటాడు.